Hi hello welcome back to our channel. ఇవాల్టి రెసిపీలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాల్టి రెసిపీ సాఫ్ట్గా చపాతీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. చాలా మెత్తగా ఉంటుందండి. ఒకసారి నేను చేసే ప్రాసెస్లో చేసి చూడండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దామండి. ముందుగా హాఫ్ కిలో గోధుమ పిండి తీసుకోవాలండి. Half tablespoon salt add చేసుకోవాలి. చిటికేడు వంట సోడా యాడ్ చేసుకోవాలండి. హాఫ్ చెక్క నిమ్మ చెక్క పిండుకోవాలండి. నిమ్మ చెక్క పిండటం వల్ల మనకి చపాతీ అనేది చాలా సాఫ్ట్గా వస్తుందండి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత పిండి మొత్తం ఒక్కసారి కలుపుకోవాలండి. మనం వేసిన నిమ్మరసం ఆయిల్ పిండికి పట్టే విధంగా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి కలుపుకోవాలండి. మరీ ఎక్కువ లూజు అయిపోకుండా చూసుకోవాలి, మరీ గట్టిగాను ఉండకూడదండి. అప్పుడే మనకి చపాతీ అనేది సాఫ్ట్గా వస్తుంది. ఒక్కసూరి ఈ విధంగా మొత్తం పిండిని తడుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. వీడియో చూసేటప్పుడు వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు రెసిపీ అర్థమవుతుంది. మన ఛానల్లో పిల్లలకి ఎంతో ఇష్టమైన బనానా చపాతీ ఎలా ప్రిపేర్ చేయాలో అప్లోడ్ చేస్తున్నానండి. చూడని వాళ్ళు ఒక్కసారి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. లేకపోతే ఛానల్లోకి వెళ్ళైనా చూడండి. ఈ విధంగా పిండి మొత్తం తడుపుకోవాలండి. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇప్పుడు మరి కాసేపు పిండి ఒత్తుకోవాలి. మనం పిండి అనేది ఎంత ఒత్తుకుంటే మనకి చపాతీ అంత సాఫ్ట్గా వస్తుందండి. ఈ విధంగా పిండి రెడీ అయిన తర్వాత ఓ టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు పిండిని చిన్న చిన్న బాల్స్గా చేసుకోవాలి. మొత్తం పిండిని ఈ విధంగా బాల్స్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు చపాతీ ఒత్తుకోవాలండి. కొద్దిగా పొడి పిండి చల్లుకొని ఈ విధంగా చపాతీ ఒత్తుకోవాలండి. ఈ విధంగా చపాతీ రుద్దుకున్న తర్వాత ఇప్పుడు చపాతీకి ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలండి. ఈ విధంగా పైన ఆయిల్ అప్లై చేసి ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు మరి కాస్త పొడిపిండి చల్లుకొని ఇప్పుడు మరి చపాతీ ఒత్తుకోవాలండి. అన్నీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఎక్కువ ప్రెస్ చేయకుండా నొక్కుకోవాలండి. అంతే ఎక్కువ మందంగా ఉండకూడదు, అలా అని పలచగా ఉండకూడదు. ఈ విధంగా నొక్కుకొని ఇప్పుడు చపాతీ కాల్చుకోవటమే అండి. ప్యాన్ అనేది ఎక్కువ హీట్గా ఉండాలండి, అప్పుడే మనకి చపాతీ ఈక్వల్గా కాలుతుంది. చపాతీ పైన మీరు ఆయిల్ అయినా అప్లై చేసుకోవచ్చండి. నేనైతే బటర్ అప్లై చేశానండి. ఈ విధంగా రెండు పక్కల ఈక్వల్గా కాల్చుకోవాలండి. ఎంతో సాఫ్టీ అయిన చపాతీ రెడీ అయిపోయిందండి. నా రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends. చూడండి చపాతీ ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇదే ప్రాసెస్లో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.